Hallelujah, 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 hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ మొదటి దినము ఉదయకాలము మనందరం ఇలాగ ప్రభు సన్నిధానములో ప్రార్థనా పూర్వకంగా ఈ నూతన సంవత్సరంలోనికి ప్రవేశించడానికి దేవుడు మనకి ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి, దేవుడు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి ఒకసారి రెండు చేతుల పైకి ఎత్తి ప్రభువుని స్తుతిద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గడిచిన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా ప్రభు మనల్ని కాపాడి సంరక్షించి ఆయన మనల్ని సజీవులుగా ఈ నూతన సంవత్సరానికి ప్రవేశింపచేసిన దేవునికి మనందరం కూడా కృతజ్ఞత కలిగి ప్రభువుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి జనవరి మాసం మొదటి దినము మొదలుకొని చివరి దినం వరకు ప్రభు తన వాక్యం చేత, ప్రభు తన మాట చేత దేవుడు మనందరినీ బలపరిచి ఇంకనూ ఆత్మ సంబంధంగా, ఇంకనూ ఆధ్యాత్మికంగా, ఇంకనూ మనం ప్రభు కొరకు ప్రయాసపడేవారుగా మనం ఈ సంవత్సరము దేవునికి మహిమను ఆపాదించి దేవునికి మహిమను తీసుకొస్తూ దేవునికి మహిమకరంగా మనం జీవించడానికి దేవుడు మనందరికీ సహాయం చేయనట్లు పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ మొదటి నెల వాగ్దాన సందేశంగా దేవుని వాక్యాన్ని చదువుదాము. పరిశుద్ధ గ్రంథంలో నుండి లేవీకాండము ఇరవై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుతాము.
ఏలయనగా నేను మిమ్మును కటాక్షించి
ఏలయనగా నేను మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మలను విస్తరింపచేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపించెదను.
సంతానమిచ్చి మిమ్మును విస్తరింపజేసి మీతో నేను చేసిన నిబంధన స్థాపించెదను.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఈ ఉదయకాలము వాగ్దాన సందేశం కొరకు మీ సన్నిధానంలోనికి వచ్చిన బిడ్డలందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను.
ఈ చదువుబడిన వాక్యము ద్వారా మీరే మా అందరితోనూ మాట్లాడి మమ్మలను బలపరచండి, ఆదరించండి, ధైర్యపరచండి. మీ ఉన్నతమైన ఉపదేశ క్రమంలో ఈ సంవత్సరం మీరే మమ్మల్ని నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సరం యొక్క శుభాలను తెలియజేస్తూ ఈ వాగ్దానాలు పొందుకుంటున్నానన్న వారు బిగ్గరగా స్తోత్రాలు చెల్లించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఈ మొదటి ఉదయకాలము ప్రభు మనకు వాగ్దానం చేస్తున్న మాట, నేను మిమ్మల్ని కటాక్షిస్తాను, నేను మిమ్మల్ని కటాక్షిస్తాను అంటే అర్థం ఏంటంటే దేవుడు తన దయను మన ఎడల కలగజేస్తాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సంవత్సరం అంతా కూడా ఈ మాసము మొదటి దినము మొదలుకొని చివరి దినం వరకు దేవుని యొక్క దయ, కనికరము, కటాక్షము దేవుడు మనకు, మన కుటుంబాలకు, మన బిడ్డలకు, మన సమస్తమునకును ఆయన అనుగ్రహించే దేవుడు. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాదు, అక్కడ ఇంకా అంటున్నాడు, నేను మిమ్మల్ని కటాక్షించి మీకు సంతానం ఇచ్చి మిమ్మలను విస్తరింపచేస్తాను. విస్తరింప చేయడమే కాదని, నేను చెబుతున్న ఈ మాటను నేను స్థాపిస్తాను, నేను నెరవేరుస్తాను. ఇది నా జీవితంలో నెరవేరుతుంది, ఇది నా జీవితంలో నేను స్వతంత్రించుకుంటాను, ఇది నా జీవితంలో నేను అనుభవిస్తాను అన్నవారు బిగ్గరగా రెండు చేతులు పైకెత్తి ప్రభువుని స్తుతిద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుడు మనల్ని కటాక్షించే దేవుడు. దేవుడు మన ఎడల ఆయన దయ చూపించాడు కనుకనే మరొక సంవత్సరంలో మనము ప్రవేశించాం. ఈ రోజు మనందరము కూడా బ్రతికి ఉన్నాము అని అంటే ఇది దేవుని యొక్క దయ, దేవుని యొక్క దయ. పరిశుద్ధ గ్రంథంలో దేవుని దయని గురించి ఆలోచన చేసినట్లయితే ఒకటి రెండు విషయాలు క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాం. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
అయితే యెహోవా
అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల అధిపతికి కటాక్షము కలుగునట్లు చేశాడు.
యోసేపునకు తోడైయుండి యందు కనికరపడి
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యోసేపు జీవితాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు మనతో వాగ్దానం చేస్తున్న మాట, యోసేపు చెరసాలలో బంధించబడినప్పుడు, ఎందుకు చెరసాలలో బంధించబడ్డాడు అని అంటే అపోస్తల కార్యాలు ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం.
ఆ గోత్రకర్తలు మత్సరపడి
ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి గాని దేవుడు అతనికి తోడయుండి
యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు చేసిరి గాని దేవుడు అతనికి తోడై ఉండి శ్రమలన్నిటిలో నుండి తప్పించి
అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి, చూడండి, దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట
తప్పించి దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట అతనికి అనుగ్రహించినందున
అతనికి అనుగ్రహించినందున ఫరో ఐగుప్తునకు నా ఇల్లంతటికి
ఫరో ఐగుప్తునకు తన ఇంటికంతటికి అతని అధిపతిగా నియమించెను.
అతన్ని అధిపతిగా నియమించెను. దేవునికి స్తోత్రం. ఎవరు ఎవరు అమ్మేశారంట? గోత్రకర్తలు. అంటే ఎవరు? ఇశ్రాయేలు గోత్రకర్తలు ఎవరు? తన అన్నలు. కనుక తన సహోదరులు అమ్మివేసినప్పుడు, తన సహోదరులు ద్వేషము చూపించినప్పుడు, తన సహోదరుల చేత తృణీకరించబడినటువంటి యోసేపు ఎడల దేవుడు ఏం ఏం కలగజేశాడంటే ఆయన తోడుగా ఉండి ఆయన దయను కలగజేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంవత్సరము దేవుడు ఈ మొదటి దినము, ఈ మొదటి నెలలో దేవుడు మనందరి ఎడల దేవుడు తన దయను, ఆయన కనుకరమును, ఆయన కటాక్షమును దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఒకవేళ సొంత వారి చేతే తృణీకరించబడుతున్నామేమో, ద్వేషింపబడుతున్నామేమో, ఒకవేళ సొంత వారి మన మీద తిరుగుబాటు చేస్తున్నారేమో, అయితే పిల్లరా, ఈ ఉదయకాలము దేవుడు తెలియచేస్తున్న మాట, నేను మీకు తోడై ఉండి మీ ఎడల నేను దయను కటాక్షమును కలగజేస్తాను అని జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు మనకి తోడై ఉంటే, దేవుడు తన దయను మనకు అనుగ్రహిస్తే, యోసేపు పిల్లగా ఆ దేశంలో ఏ స్థానానికి వెళ్ళాడు? ఉన్నతమైన స్థానానికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఈ సంవత్సరము నిన్ను, నీ కుటుంబాన్ని, నిన్ను నీ బిడ్డలను ఈ సంవత్సరము దేవుడు నీ నీ పరిస్థితులన్నిటిలో కూడా ఆయనే తోడైంది, ఆయనే తోడైనిచ్చి ఆయన సమస్త విషయాల్లో మనలను విస్తరింపజేసే దేవుడు. కుటుంబ పరంగాను, ఆర్థికంగాను, ఆధ్యాత్మికంగాను, శారీరకంగాను, మీ పిల్లల చదువు విషయంలోను, ఉద్యోగ విషయంలోను, వివాహ విషయంలోను, వ్యాపార విషయంలోను, ప్రతి విషయంలో కూడా ఆయన మాట ఇచ్చి నేనే దాన్ని స్థాపిస్తాను, నేనే మిమ్మల్ని విస్తరింప చేస్తానని ప్రభు సెలవిచ్చినట్లుగా ఆయన దయ మనకు అనుగ్రహించే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇశ్రాయేలు ఐగుప్తులో నుండి వస్తున్నప్పుడు ఇశ్రాయేలు ఎడల ఐగుప్తీయులకి ఏం కలగజేసినంటే కటాక్షాన్ని కలగజేసినంట. అందుకే అన్నాడు, ఆయన కటాక్షం కలగజేసినంట, వారు ఒట్టి చేతులతో రాలేదంట. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలం ఒకవేళ నిరాశతో వచ్చారేమో, ఈ ఉదయకాలం ఒకవేళ ప్రతికూల పరిస్థితుల మధ్యలో వచ్చారేమో, దేవుడు ఈ ఉదయకాలం ఆయన వాగ్దానం చేసినట్లుగా ఆయన మనలను విస్తరింపజేసే దేవుడు, ఆయన మనలను తన కనికరమును తన కటాక్షమును దేవుడు మన ఎడల కలుగజేసే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి మరొక మాట జ్ఞాపకం చేస్తాం. ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె అతని వలన దయ పొందెను.
అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె అతని వల్ల దయ పొందే దయ
దేవునికి స్తోత్రం. అందరు జాగ్రత్తగా వినాలి. ఈ మొదటి దినం మనతో ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నా దయ నీకు అనుగ్రహిస్తాను. ఈ కాలము నాకెవరు లేరు, నా పరిస్థితులు ఎలా ఉన్నాయి అని ఒకవేళ అధైర్యం చెందుతుంటే, దిగులు చెందుతూ ఉంటే, ఇక్కడ ఎస్తేరుని గురించి ఆలోచన చేస్తే ఆ రాజ్యంలో ఉన్నటువంటి ఆ యవన కన్యకులందరూ కూడా ఏం చేయబడ్డారంటే రాజు కొరకు ఎంపిక చేయబడ్డారు. రాజు కొరకు ఎంపిక చేసేటప్పుడు ఎలాంటి వాళ్ళు ఎంపిక చేస్తారు? ఎవరు పడితే వారు ఉన్నారు కదని తీసుకొస్తారా? కాదు. చాలా సౌందర్యం కలిగిన వారిని, అందమైన వారిని, తెలివైన వారిని, జ్ఞానం కలిగిన వారిని ఎంపిక చేశారు. అక్కడ వాళ్ళందరూ చాలా అందమైన వారు, సౌందర్యం కలిగిన వారు. కానీ వారందరి మీద దయ కలగలేదు. కానీ ఎవరి మీద దయ కలిగిందంటే ఎస్తేరు మీద దయ కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ఏకైకి ఎవరి మీద కలిగిందంట? ఎస్తేరు మీద దయ కలిగింది. ఈ ఉదయం కాలము దేవుడు తన దయను నీ మీద, నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీద, నీ చేతి పనుల మీద, నీ వ్యాపారాల మీద, నీ ఉద్యోగం మీ ఉద్యోగాల మీద, అన్ని విషయాలలో దేవుడు తన దయను అనుగ్రహించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన దయ మన మన ఎడల ఉంటే, ఆయన కటాక్షం మన ఎడల ఉంటే, మనం ఎక్కడున్నా వర్ధిల్లుతాం, మనం ఏ స్థితిలో ఉన్నా వర్ధిల్లుతాం, మనం ఏది చేసినా వర్ధిల్లుతాం. దేవుడు మనల్ని వర్ధిల్లింపచేసే దేవుడు. సంకీర్తన ఐదవ చరణాన్ని చదువుదాం.
ఆయన కోపము నిమిషమాత్రము, ఆయన దయ ఆయుష్కాలం.
ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలం ఉంటుందంట. సరే, స్తోత్రం చెప్తాం అందరము. ఆయన కోపం ఎంతంట? నిమిషం మాత్రమే. కానీ ఆయన దయ ఆయుష్కాలం మనకు అనుగ్రహిస్తాడు ఆయన. ఆ మన దేవుడు ఎవరంటే దయ కలిగినటువంటి వాడు, కనికరము కలిగినటువంటి వాడు. ఆయన మనల్ని కటాక్షించే దేవుడు. ఆయన మన ఎడల తన దయను చూపించే దేవుడు. మనుషులు మన ఎడల దయ చూపిస్తే మన స్థితి ఇంకా హీన స్థితికి వెళ్తుంది. కనుక మనుషులు కదా మన ఎడల దయ చూపించవలసింది. మన ఎడల దయ చూపించవలసింది ఎవరంటే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పెనియేలు కుటుంబానికి, పెనియేలు సంఘ విశ్వాసులకి ఈ మాటలు వినిచిన మీ అందరితో పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలం తెలియజేస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నేను మిమ్మల్ని కటాక్షిస్తాను.
చేస్తాను. దిగులు చెందొద్దు. లాస్ట్ ఇయర్ ఏమి నేను పొందలేకపోయాను, ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమైపోయాను, నిరాశ నిస్పృహల మధ్యలో ఉన్నాను అని ఒకవేళ అధైర్యం చెందుతూ దిగులు పడుతూ, ఒకవేళ ఎలాంటి పరిస్థితుల్లో ఇంకా కుటుంబము లేక ఇంకా పిల్లల జీవితాలు స్థిరపడలేదు అని ఒకవేళ ఏ విషయంలో మీరు అధైర్యం చెందుతున్నా, దిగులు పడుతున్నా, దేవుడు చెప్తున్నాడు, నీ పిల్లల మీద నా కటాక్షం ఉంటది, నీ కుటుంబం మీద నా కటాక్షం ఉంటది. వారి చదువులోను, వారి విద్యలోను, వారి ఉద్యోగ ప్రయత్నంలోను, వారి వివాహంలోను, వారి గర్భఫల విషయంలోను, వారు చేసే ప్రతి పనిలో కూడా దేవుడు కటాక్షించే దేవుడు. దేవుని కటాక్షం మనం పొందుదాం. దేవుని కటాక్షం చేత మనం నింపబడదాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి తొంభైవ సంకీర్తన పదిహేడవ చరణాన్ని చదివినట్లయితే, ఆ మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక, మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము. యెహోవా కటాక్షం ఎవరి మీద ఉండాలి? మా మీద ఉండునుగాక. దేవుని దయ, దేవుని కటాక్షము, దేవుని యొక్క కనికరము ఈ సంవత్సరము ఈ మొదటి నెలలో దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. దేవుని దయ పొందుకుందాం, దేవుని దయలో మనం వర్ధిల్లుదాం. దేవుని దయ మనల్ని హెచ్చించేది, దేవుని దయ మనకి జ్ఞానాన్ని కలగజేసేది. దేవుని దయ మనకుంటే మనకి ఏది తక్కువ కాదు. కనుక అలాగు దేవుడు ఈ మాసం అంతా తన దయ చేత, తన కనికరము చేత, తన కటాక్షము చేత దేవుడు మనలను, మన కుటుంబాలను, మన బిడ్డలను, మన సమస్తమును దేవుడు విస్తరింపచేసి సమృద్ధిగా దేవుడు దీవించునుగాక. ఆమేన్. చివరి ఆత్మీయ తల్లి ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో ఏకీభవిద్దాం.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయనా, మా మీద నుండి సంవత్సరం తొలగిపోయింది. నూతన సంవత్సరం మరొకసారి మాకిచ్చినందుకు వందనాలు. ఈ నూతన సంవత్సరంలో మొదటి దినం, మొదటి నెల, మొదటి వాగ్దానం సందేశము ద్వారా మాతో మాట్లాడావు నాయన. నీ దయను గూర్చి మాకు వివరింపచేసినందుకు వందనాలు. ఈ నూతన వత్సరంలో మొదటి నెలలో ఈ మొదటి వాగ్దానంలో నీ దయ, నీ జ్ఞానము, నీ కటాక్షము నువ్వు అనుగ్రహింపచేస్తున్నందుకు కృతజ్ఞతలు నాయన. సంఘం మీద, సంఘమునకు మీరిచ్చిన ప్రతి కుటుంబాల మీద, ప్రతి ఒక్క సహోదరి సహోదరుడి మీద మీరు అనుగ్రహిస్తున్న ఈ గొప్ప దయను బట్టి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నీ దయ మా మీద ఉంచినందుకు వందనాలనైనా. నీ దయలో ప్రతి ఈవి సమృద్ధిగా మీ పిల్లలకు కలుగునుగాక. నీ దయలో సంఘం నానాటికి, నేటి సంఘం నానాటికి వృద్ధిలోనికి వచ్చునుగాక. ఈ వాగ్దాన సందేశం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించి ఆ దయలో వృద్ధిలోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అధైర్యంతో ఉన్నా, ఆవేదనతో ఉన్నా, దుఃఖముతో ఉన్నా, గతకాలం ఏది కాలేదని వేదనతో ఉన్న ఈ నూతన వత్సరములో నీ దయ ఆయుష్కాలమంతా అనుగ్రహింపజేస్తున్నానని సెలవిచ్చిన దేవా, నీ దయలో కటాక్షమును అనుగ్రహింపజేస్తున్న దేవా, ప్రతి కుటుంబానికి నీ కరుణా కటాక్షములు కలుగునుగాక. నీ దయ సమృద్ధిగా కలుగునుగాక. నిశ్చయముగా ఆదరణ, ధైర్యము నైనా నిబ్బరమును కలుగు చేసినందుకు వందనాలు. ఏ వాగ్దాన సందేశం దీవించి ఆశీర్వదించమని వింటున్న ప్రతి బిడలకును కూడి వచ్చిన సంఘమంతటికి నీ గొప్ప కృప అనుగ్రహించి నడిపించుమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.